నూట మూడు ఎనిమిదవ వచనం. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన యొక్క తత్వము అక్కడ కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రభు యొక్క తత్వం గురించి ఉంది. ఏంటంటే ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడని, ఆయన కృపా సమృద్ధి గలవాడని. అయితే ఆరాధనకు సహాయకరంగా మనం ధ్యానం చేస్తున్నటువంటి విషయం ఏంటంటే ఆయన దీర్ఘ శాంతిపరుడని. మన భాగం దీర్ఘశాంతి. ఆయన తత్వంలో, ఆయన క్యారెక్టరిస్టిక్స్లో ముఖ్యమైనటువంటిది దీర్ఘశాంతం. ఎంత దీర్ఘశాంతం అంటే చనిపోయేటప్పుడు కూడా మన గురించి విజ్ఞాపన చేసిన దీర్ఘశాంతం అయింది. అసలు క్షమించమని ప్రార్థన చేయడం, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు అనే అంత దీర్ఘశాంతం మానవులకు ఎవరికి లేనటువంటిది. ఆయన దీర్ఘశాంతం ఎటువంటిదంటే పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చినంత దీర్ఘశాంతం. కుడిత తొట్టిలో పరుండబెట్టినా ఓర్చుకోగలిగే అంత దీర్ఘశాంతం. అంటే మన దరిద్రతని అనుభవించే అంత దీర్ఘశాంతపరుడు. ఒక మాటలో చెప్పాలంటే దేవదేవుడే ఈ లోకానికి వచ్చినప్పుడు మనుషులు అలాంటి ఆతిథ్యం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, అలాంటి ఆతిథ్యం లేదు, అలాంటి పరిస్థితి లేదు. మానవుల కన్నా ఇంకా తక్కువగా దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని చూశారు. అయినా కూడా ఆయన ఏం చేశాడంటే శాంతిపరుడు కాబట్టి దీర్ఘశాంతము చూపించాడు. సరిగ్గా ఆహ్వానించకపోయినా ఓర్చుకున్నాడు కదా. ఆయన్ని ఇరవై నాలుగు గంటలు విమర్శిస్తున్నా ఓర్చుకున్నాడు. ఆయనకే వాక్యం చెప్పినా కూడా ఆ వాక్యరూపియే శరీరధారి అయ్యి ఈ లోకానికి వస్తే ఆ వాక్యానికే వాక్యం చెప్పేటువంటి విమర్శ కలిగినటువంటి మనుషులున్నా ఆయన ఏం చేశాడు? ఓర్చుకున్నాడు. ఆయన్ని చంపచూచినా ఓర్చుకున్నాడు. ఓర్పు లేదు, శాంతం లేదు. మనల్ని అన్నందుకు తిరిగి అనగలిగితే అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఇంక ఎన్నటెన్నటికి వాళ్ళు గడపే తొక్కరు, ఆ గడపే తొక్కరు, ఆ కార్యాలకి పోరు, వాళ్ళ మాట ఉండదు, వాళ్ళ పరిస్థితి ఉండదు. ఇది మానవుల పరిస్థితి, మన పరిస్థితి.
కానీ ఆ గడపే తొక్కకుండా ఉన్నటువంటి మానవుల పరిస్థితి, గడపను తొక్కాడు దేవుడు. ఆ పరలోకం విడిచిపెట్టి ఏం చేశాడు? ఆయనకి వ్యతిరేకస్తులమైనా కూడా, ఆయన శత్రువులతో మనం భోజనం చేస్తున్నా కూడా, ఆయన శత్రువుల్ని మనం ఆరాధిస్తున్నా కూడా, ఆయన ఏం చేశాడంటే మన గడప తొక్కాడు, మన మన దగ్గరికి వచ్చాడు. ఆయనే మనిషి రూపంలోనే వచ్చాడు. ఆయనకేం కర్మ కదా, నిజంగా ఆ మాట అనుకోవచ్చు. మహిమ దేహం కలిగినటువంటి ఆయన శరీర దేహంలోనికి వచ్చాడు. ఎంత దీర్ఘశాంతమో మనం ఆలోచన చేయాలి. ఆయన ప్రేమని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన శాంతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనుకుంటే దూతగణాలకి ఆజ్ఞాపిస్తే అనేక మందిని సంహరించవచ్చు. లేదు సృష్టికే చెప్పినా కూడా నోవా కాలంలో జరిగినట్టు మరోసారి మరోసారి ఒక ఫ్యామిలీని ఎన్నుకొని ఏం చేయొచ్చు, మళ్ళీ మొత్తం మనం ఫోన్లో స్వైప్ చేస్తాం కదా, అలా మొత్తం స్వైప్ చేసేయచ్చు. ఈ వీడియో కాదు ఇంకో వీడియో అన్నట్టు, ఈ మానవులు కాదు ఇంకో మానవులు అన్నట్టు దేవుడు మళ్ళీ స్వైప్ చేసేయచ్చు. కానీ ఆయన దీర్ఘశాంతం చూపించి తానే ఈ లోకానికి దిగి వచ్చి మనందరి పాపం నిమిత్తం శాపగ్రాహిగా కలువరి శిలువలో వేలాడడానికి అన్యాయమైనటువంటి తీర్పు ఆయన చేయకపోయినా కోర్టులో ఏం జరుగుతుందంటే ఆయన తరపున వాదించే వాళ్ళు లేకపోతే ఏం చేస్తున్నారు, వారికై వాళ్లే వాదించుకుంటున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి కొరకు కూడా అబద్ధ సాక్ష్యాలు పుట్టాయి, ఆయన కొరకు వాదించే వాళ్ళు కూడా లేకుండా అయిపోయారు. కానీ ఆయన వచ్చిన పనే అది కాబట్టి ఆయన అక్కడ దీర్ఘశాంతం చూపించాడు. ఆ కోర్టులో కూడా ఆయన గమ్ముగా గమ్ముగా ఉన్నాడు, అంతే, ఏం మాట్లాడలా. మాట్లాడకపోతే అట్లాంటి పరిస్థితి, మాట్లాడుంటే అందరి పాపాలని ఆయన నేల మీద రాసినటువంటి దేవుడు, అందరి జీవితాలని ఎరిగినటువంటి దేవుడు, ఆ కోర్టులో జడ్జి పాపాలు కూడా రాయగలిగినటువంటి దేవుడు, చెప్పాలంటే అందరి పాపాలని నేల మీద రాయగలిగినటువంటి దేవుడు, అందరి జీవితాలని ఎరిగినటువంటి దేవుడు. కానీ మన కోసం ఆయన దీర్ఘశాంతం చూపించాడు. అన్యాయమైనటువంటి తీర్పును పొంది ఆయన బట్టలు ఊడదీసిన కదా, ఆయన బట్టలు ఊడదీసిన ఆయన ఓర్చుకున్నాడు. ఓర్చుకొని ఆ కలువరి శిలువలో వేలాడడానికి ఇష్టపడ్డాడు. ఇదంతయు ఆయన తత్వంలో ఒక భాగమే, ఆయన యొక్క దీర్ఘశాంతం. ఆయన కొరడా దెబ్బలు కొట్టారు, బెత్తపు దెబ్బలు కొట్టారు, ఆ గొల్గొతా కొండ వరకు ఈడ్చుకొని పోయారు, బరువైన మ్రానుని మోసాడు కదా. ఎక్కడ కూడా ఆయన, అందుకే ఆయన గురించి ఏమని రాయబడిందంటే, బొర్రె గొర్రె బొచ్చు కత్తిరించు అని ఎదుట ఎలాగైతే మౌనంగా ఉంటుందో, ఎలాగైతే మౌనంగా ఉంటుందో అలాగ మౌనంగా ఉన్నాడు. ఆయన ప్రాణాన్ని తీస్తున్నా కూడా ఆయన మౌనంగా ఉన్నటువంటి దేవుడు. మన జీవితాల్లో మనకి చిన్న చిన్న విషయాలకే కోపాలు వస్తాయి. కానీ దేవుడు అయి ఉండి ఆయన ఇంత దీర్ఘశాంతాన్ని చూపించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నటువంటి ఎనభై ఆరో కీర్తన ఐదో వచనంలో మనం చదివింది ఏంటంటే ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేటువంటి మాటను చూసాం. నూట నలభై ఐదో కీర్తనలో కూడా ఆయన ఆ మాట చదువుకుందాం. నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనంలో ఏమని రాయబడింది? యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను స్తుతించుదురు అంటున్నాడు కీర్తనాకారుడు. ఈ దినం మనం ఆయన దీర్ఘశాంతాన్ని బట్టి ఏం చేయడానికి వచ్చాం? ఏం చేయడానికి వచ్చామండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. స్తుతులు చెల్లించడం వేరు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వేరు. ఎందుకంటే ఏదన్నా జరిగిన తర్వాత చెల్లించేదే కృతజ్ఞతాపూర్వకమైనటువంటి స్తుతి. అందుకే ఆ కీర్తనాకారుడు అంటున్నాడు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటున్నాడు. ఆయన అవలక్షణాల్లో ఆయన మంచితనం లూకా సువార్తలో మనం చూడొచ్చు, ఆరో వచనంలో, ఆరో అధ్యాయంలో. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మరో వ్యక్తి ఉన్నాడు. ఆయన మరణమైపోయాడు, తిరిగి పునరుద్ధానుడయ్యాడు, ఈ లోకంలోనికి వచ్చాడు, మానవాళికి ఒక రక్షణ మార్గాన్ని ఏర్పరిచాడు, తిరిగి పరలోకానికి ఆరోహణమయ్యాడు. పరిశుద్ధాత్మ దేవునిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆ దేవదేవుణ్ణి నమ్మినటువంటి వారిని చంపచూచాడు, చంపుతున్నాడు ఒక వ్యక్తి. ఎవరు? సౌలు. ఆయన్ని పట్టుకున్నాడు దేవుడు, అపోస్తుడైనటువంటి పౌలుగా మార్చాడు, అపోస్తుల్లో ఒకరిగా మార్చాడు. దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డల్ని కూడా చంపాడు. ఆయన రాజ్య వ్యాప్తి జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేశాడు. అటువంటి మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనంలో ఒక మాట చదువుదాం. నూట తొంభై పేజ్ నంబర్ నూట తొంభై. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదహారో వచనం. ఈ అపోస్తుడైనటువంటి పౌలుని గురించి అక్కడ రాయబడి ఉంది. ఏమని రాయబడింది? అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడితిని అంటున్నాడు. ప్రధాన పాపిని అని గ్రహింపు అక్కడ ఒకటి.
ఆయన కనికరించాడు, ఆయన దీర్ఘశాంతాన్ని చూపించాడు. ఇంత పాపినైనటువంటి నన్ను ఆయన ఇంత శ్రమపరచబడి ఇంత దీర్ఘశాంతం చూపించినా కూడా అసలు ఆయన మాటే లేకుండా, ఆయన ఊసే లేకుండా, ఆయన ప్రజలే లేకుండా, ఆయన సాక్షులే లేకుండా కదా, ఆయన్ని ఆరాధించేటువంటి వారే లేకుండా, ఆయన బల్ల దగ్గరికి చేరేటువంటి వారే లేకుండా కదా, యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని అసలు లేకుండా చేయాలని చూచాడు. ఆయన ఎరిగినటువంటి ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి మాటే లేకుండా చూడాలని చూశాడు. అనేక మందిని చంపాడు కూడా పౌలు. ప్రభు ఆయన్ని దమస్కు మార్గంలో పట్టుకొని ఆయన్ని మార్చాడు. ఆయన దర్శన భాగ్యాన్ని ఇచ్చాడు, ఆయనకి తిరిగి రక్షణని ఇచ్చాడు. నిజానికి అటువంటి వ్యక్తిని కదా సింపుల్గా చంపేయచ్చు. ఆయన చేతిలో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇంతమందిని చంపకుండా పౌలు సౌలుని సింపుల్గా చంపేయచ్చు దేవుడు. కానీ అతన్ని ఎన్నుకున్నాడు, దీర్ఘశాంతం చూపించాడు. అదే ఆ మాట అంటున్నాడు కదా పదహారులో ఏమనుంది, తన పూర్ణమైన దీర్ఘశాంతమును అంటున్నాడు. ఇంత ఘోర పాపినైనటువంటి నా ఎడల దీర్ఘశాంతము చూపించాడు. ఇంత ఘోర పాపినైనటువంటి నా ఎడల దీర్ఘశాంతము చూపించి నన్ను రక్షించాడు అని చెప్పి, నేను కనికరింపబడ్డాను అని చెప్పి ప్రభు గురించి సాక్ష్యం చెప్తున్నటువంటి సందర్భం. అయితే ఆరాధనకి చేరి వచ్చినటువంటి సంఘం మన ముందు ప్రభు ఉంచిన ఉంచినటువంటి తలంపుల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చూపించినటువంటి ఆ దీర్ఘశాంతం వలనే ప్రధాన పాపులమైనటువంటి మనం, మన ఇళ్లల్లో మనల్ని మించినటువంటి పాపులే లేరు కదా. అటువంటి మన మన పాప జీవితాన్ని మన పక్కవారితో, మన తోటి వారితో, కనీసం ఒక్కొక్క సందర్భంలో మన ఫ్రెండ్స్తో కూడా, తోటి పాపులతో కూడా చెప్పుకోలేనంత పాపాత్ములమై ఉన్నాం. అటువంటి పరిస్థితి ఎరిగినటువంటి దేవుడు మనల్ని రక్షించి ఆయన దీర్ఘశాంతాన్ని, పరిపూర్ణమైనటువంటి ప్రేమని చూపిస్తూ, ఈ పూర్ణమైనటువంటి దీర్ఘశాంతాన్ని ఆయన చూపిస్తూ మన యందు కనికరపడినటువంటి ఆ ప్రభువుని మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ మాటలు ఆరాధనలో మనకు సహాయం చేయను గాక.